మన జీవితంలో గడచిపోయిన కాలం చాలిపోయింది. ఎంత తగుపోతులలో, ఆందోళనల్లో, మనసుకు నచ్చిన మార్గాల్లో గడిచిపోయిందో మనం ఆలోచిద్దాం. ఎవరినీ తప్పుబట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనలను నిందించడానికి కాదు, మార్పు కోసం పిలుస్తున్నాడు. మన గతం ఎంత చీకటిగా ఉన్నా దేవుడు మనలో కొత్త వెలుగును నింపగలడు. ఆ వెలుగు మనం దాచుకోకుండా ఇతరులకు చూపించమని ఆయన కోరుతున్నాడు.
ఒకటి పేతురు నాలుగవ అధ్యాయం మూడవ వ్యాకం చూద్దాం.
మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, ఆటపాటలు, విగ్రహ పూజలు మొదలైన వాటిలో నడుచుకునుచుండుటకు గతించిన కాలమే చాలును.
గతం మార్చలేము, కానీ మిగిలిన కాలాన్ని పవిత్రంగా గడపవచ్చు.
మన హృదయాన్ని దేవునికి అప్పగించుకుందాం. మన నడతలో ఆయన చిత్తం ప్రతిఫలించనివ్వండి.
ఒక చిన్న మార్పు, ఒక చిన్న నిర్ణయం దేవుని దృష్టిలో మన జీవితాన్ని మహత్తరంగా మార్చగలదు.
ఇకపై మన కాలం వృధా కాకుండా దేవుని చిత్త ప్రకారం ఉండాలని నిశ్చయించుకుందాం.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమెన్.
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 ఆమెన్.